శ్రోతలందరికీ నమస్కారమండి. అహల్య, ఇంకా 5 ఏళ్ల పాటు ఉద్యోగం చేసే అవకాశం ఉంది. ఇప్పుడు స్వచ్ఛంద విరమణ సంగతి ఎందుకే? కాలేజీ ముగిశాక అహల్యను ఇంటి దగ్గర కారులో దిగబెడుతూ అడిగింది వాణి. ఏమిటోనే, కొన్ని రోజుల నుంచి ఈ హడావిడి జీవితం నుంచి విశ్రాంతిగా గడపాలని అనిపించింది. మా అమ్మలా ఉండాలి అనిపించింది. అమ్మ ఇంటిని పిల్లల్ని ప్రేమగా ఆత్మీయంగా చూసుకునేది. ఇంటికి చుట్టాపక్కాలొస్తే ఆదరించేది. ఎప్పుడూ ఎంతో శాంతంగా ఓర్పుగా అన్ని పనులను చక్కబెట్టేది. నువ్వు చూసుకోవటం లేదా? నీ పిల్లలు చక్కగా స్థిరపడ్డారు. మీ ఆయనకు మంచి హోదా ఉంది. ఇదంతా నీ వల్లనే కదా? అహల్య వంక తిరిగి చూస్తూ అంది వాణి. నిజమే, కాని నేను నా పనులన్నింటినీ బాధ్యతతో చేశాను అనిపిస్తోంది. పిల్లల్ని చదువు అంటూ క్రమశిక్షణ అంటూ వాళ్లతో కొంత కఠినంగా వ్యవహరించాను. మా ఆయన నన్ను ఉద్యోగం చెయ్యనీయడము, నా వ్యసంగాలకు అంతరాయం కలగనివ్వకపోవడము స్త్రీ స్వేచ్ఛ అనుకున్నాను. కానీ నేను నా రెండు భుజాలకు అనేక రెక్కలను తగిలించుకున్నాను అనిపిస్తుంది. రోబోల భావ విభావాలు అన్నింటినీ వదిలేసి యాంత్రికంగా రోజును గడిపేశాను అనిపిస్తుంది. ఇప్పుడు సంతోషంగా నలుగురితో తీరిగ్గా గడపాలని అనిపిస్తుంది. భావగీతాలను పాడుకుంటూ పూల తొట్టెల్లో పూలను చూస్తూ ఉండాలని అనిపిస్తుంది. పెళ్ళై కాపురాలు చేసుకుంటున్న కూతురు కొడుకుల ఇళ్లకు వెళ్లి సమయం గడపాలని ఉంటుంది. ప్యాకేజ్ టూర్లకు వెళ్లి ప్రదేశాలను చూడాలని ఉంది. ఇలా చెప్పుకుపోతున్న అహల్య మాటలకు అడ్డుపడుతూ, అవన్నీ అటు తర్వాత 60 ఏళ్లు నిండాక కూడా చెయ్యొచ్చు కదే అంది వాణి. ఇప్పుడు ఇంకా నాలో కోరికలు, ఆరోగ్యం ఉన్నప్పుడే హాయిగా సమయం నాకు తోచినట్లు గడపాలని ఉందే. సరే అయితే నువ్వు అనుకున్నట్లు ఆలోచిస్తూనే ఉండు. బీ హ్యాపీ, నేను వెళ్తాను అంటూ అహల్యను ఇంటి దగ్గర దింపి వెళ్ళింది వాణి. ఆ రోజు తన నిర్ణయాన్ని ఖచ్చితంగా అమలు చేద్దామని అనుకుంది. ఇంట్లోకొచ్చి హాయిగా బరువుని దింపుకున్నట్లు చేతులను చాపి ఊపిరి పీల్చింది. భర్త రాగానే అడిగాడు, ఏమిటి స్నేహితులందరూ ఏమంటున్నారు? అదే రిటైర్మెంట్ తీసుకుంటే రోజంతా ఏం చేస్తావని అడిగారు. అదే నేను అంటున్నాను, కొడుకు కూతురు వాళ్ల కాపురాలు వాళ్ళు చేసుకుంటున్నారు, బాధ్యతలన్నీ తీరాయి. ఇప్పుడు నీకు నువ్వుగా నీ పనిని చేసుకోవచ్చు. ఈ సమయానికల్లా ఇంటికి తిరిగి రావాలి. పిల్లలు ఎదురు చూస్తారు. వంట వార్పు సమయానికి చేయాలి అనే నిర్బంధాలు ఏవీ లేవు కదా. భర్త మాటలను అందుకుంటూ, అవునండి, నేను నిర్బంధాలను అన్నింటినీ వదిలి హాయిగా ఉందామనే ఆ నిర్ణయం తీసుకున్నాను. కొంత ఆవేశపడుతూ తనను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనే ఉక్రోషంతో అంది అహల్య.
నీ ఇష్టం అంటూ భర్త పైన తన గదిలోకి వెళ్ళాడు. భర్త వచ్చేటప్పటికీ తను ఇంట్లో ఉండడం చూసి సంతోషిస్తాడు అనుకుంది అహల్య. అలా ముక్తసరిగా మాట్లాడి వెళ్లిపోయేసరికి దిగులు పడింది. అలా ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళి పలహారం చేసొద్దాం రండి అంటూ పిలిచింది. అబ్బా, ఇప్పుడేం తినే మూడ్లో లేను. ఆఫీస్లో ఇవాళ డైరెక్టర్స్కి లంచ్ ఇచ్చాను, ఆకలిగా లేదు అన్నాడు. అహల్య కూడా ఏమీ తినాలని అనిపించలేదు. ఏదైనా బుక్ తీసి చదువుదామని సెల్ఫ్ దగ్గరికి వెళ్ళింది. వి రాజారాం మోహన్ రావు గారి నవలా హృదయం వాల్యూమ్ కనిపించింది. 27 ప్రసిద్ధ నవలల విమర్శనాత్మక వ్యాసాలు అందులో ఉన్నాయి. కొద్దిసేపు కొన్ని పేజీలను తిరిగేసింది. ఇది వరలో మర్నాటి తరగతికి ఏం పాఠం చెప్పాలో రాత్రి పొద్దుపోయే వరకు నోట్స్ రాసుకుని సిద్ధపడేది. మెల్లగా నిద్రలోకి జారుకుంది. పొద్దున లేవగానే కాలినడకకు బయలుదేరింది. చుట్టుపక్కల వాళ్ళు నలుగురైదుగురు యువతులు కలిశారు. కొంత నడకైన తర్వాత వాళ్ళు ఆఫీసులకు సమయం అయిపోతుందని ఎవరి తోవన వారు వెళతామని చెప్తూ ఉంటే అహల్య అక్కడ బెంచీ మీద కూర్చుంది. ఇంతకు మునుపు కాలేజీకి వెళ్లే అలవాటులో తానే ముందుగా తిరిగి వెళ్లేది. కొద్దిసేపు ఒంటరితనం అనుభవించాక ఆమెకు ఇక లేచి వెళ్ళాలి అనిపించింది. ఆమె వెళ్లేసరికి అలవాటుగా భర్త కాఫీ ముగించాడు. ఆఫీసు సహోద్యోగితో ఏదో అత్యవసర విషయం మాట్లాడసాగాడు. అహల్య తాను కాఫీ ముగించింది. భర్త ఫోన్లో మాట్లాడుతూనే కార్యాలయానికి వెళ్లడానికి తయారవబోతుంటే అతన్ని కొద్దిసేపు ఆగమని, ఏమండి అమ్మాయి ఇంటికి వెళ్ళి చూసొద్దాం ఇవాళ, తొందరగా వస్తారా అని అడిగింది. వెంటనే ఆయన, లేదు లేదు, ఇవాళంతా నేను చాలా బిజీ, అయినా అది కూడా పనికి వెళ్ళి అలసిపోయి వస్తుంది, రాగానే దాని పిల్లల్ని మ్యూజిక్ క్లాస్కి జిమ్కు తీసుకుని వెళ్ళడానికి హడావిడి పడుతూ ఉంటుంది, నువ్వు వెళ్ళి దాని రొటీన్ భంగం చేయకు అన్నాడు. అవును, కూతురు లేచింది మొదలు అటు కార్యాలయం పనితోనూ పిల్లల పనులతోనూ తల మునకలవుతూ ఉంటుంది. అల్లుడు కూడా భార్యకు తోడ్పడుతూ కొద్ది సమయం దొరికితే చాలునని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇది వరలో కూతురు తన పిల్లల్ని వాళ్ల పసితనంలో అమ్మ వచ్చి చూసుకుంటే బాగుండును అనుకునేది. అప్పుడు అహల్యకు తీరిక లేదు. కూతురు ఆయాని పెట్టుకుని ఎలాగో తంటాలు పడి పిల్లల్ని పెంచుకుంది. తల్లిగా పెట్టుపోతలకు లోటు చేయకున్నా పిల్లల్ని పెంచి పెద్ద చేయడంలో అంతగా తోడ్పడలేదు. కూతురు తల్లిని గౌరవిస్తుంది. అధ్యాపకురాలిగా ఆమె పలుకుబడిని చూసి గర్వపడుతుంది. కానీ ఆమె పనులకు అంతరాయం కలిగించదు. ఆప్యాయంగా ఆమెతో కష్టసుఖాలు చెప్పుకోదు. ఈరోజు కూతురింటికి వెళ్ళినా దాని హడావిడిలో అది ఉంటుందని అహల్య ఆ ప్రయత్నం మానుకుంది. ఇక కొడుకు తల్లి అంటే ఒక విధమైన దూరం పాటిస్తాడు. చిన్నతనంలో తల్లి అవసరమైనప్పుడు ఆమె కాలేజీలో పరీక్షల సమయమని, ఈరోజు కాలేజీలో ముఖ్య కార్యక్రమమని తండ్రికి కొన్ని బాధ్యతలు చెప్పి వెళ్ళిపోయేది. తమ ఉన్నత విద్యాభ్యాసానికి అమెరికా పంపి చదువుకోవడానికి అమ్మ శ్రమ కూడా కారణమే అని తెలిసి ఆమె పట్ల మర్యాదను చూపుతాడు.
తనకు నచ్చిన అమ్మాయిని వివాహం చేసుకున్నందుకు అభ్యంతరం చూపని అమ్మ వ్యక్తిత్వాన్ని గౌరవిస్తాడు. తన భార్య అమెరికాలో నివాసం ఏర్పరచుకున్న హిందువులకు అక్కడే పుట్టి పెరిగింది కనుక ఆమె తల్లిదండ్రుల అండ బాగా ఉంది. ఆమె అత్తగారిని చుట్టపు చూపుగా చూస్తుంది తప్ప వచ్చి తమతో ఉండమని ఎలాంటి పరిస్థితిలోనూ అర్థించదు. అహల్యకు పక్కింటికి వెళ్లి కొద్దిసేపు మాటామంతి ఆడి వద్దామన్న ఆలోచన. అక్కడ ఇంటి వరుసల స్త్రీలందరూ ఉద్యోగస్తులని, వాళ్ల ఇళ్లు తాళం పెట్టి ఉంటాయని తెలుసు కనుక మానుకుంది. అలా బజారుకెళ్లి కూరగాయలు తెచ్చుకునేందుకు బయలుదేరింది. మనిషి స్పర్శలేని మాల్లో కావలసినవి తీసుకుని ఇంటికి తిరిగొచ్చింది. భర్తకి ఫోన్ చేసింది. ఏం వండను సాయంత్రానికి అంటూ అడిగింది. వంట అంటూ పెట్టుకోకు, రోజూ తెప్పించుకునే క్యాటరింగ్ సర్వీస్ వాడు మనకు నచ్చాడు కదా, ఈరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్ తెస్తాడట, నీకు ఇష్టమైన చోటికో లేదా సినిమాకో వెళ్ళు అని ఫోన్ పెట్టేశాడు. నెల రోజులు ఇంట్లో గడిపాక తాను ఇంటిని శుభ్రం చేసుకోవడం, అలంకరించడం, తోట పని చేయటం వంటివన్నీ మొదలుపెట్టినా భర్త, కూతురు, కొడుకు ఇవన్నీ చేయడానికి చక్కగా ఇది వరకున్న మనుషులున్నారు కదమ్మా, నీకెందుకు కష్టం అంటూ ఎవ్వరూ ప్రశంసించలేదు. అలారం మోగింది. ఒక్క ఉదుటున లేచింది అహల్య. తను కళాశాలకు వెళ్ళాలి. ఆ రోజే రిజల్ట్స్ వచ్చాయి. విద్యార్థులందరూ ఆనందంగా ఉన్నారు. అహల్యను చూడగానే ఆమెను చుట్టుముట్టారు. మేడం, మ్యాథ్స్లో మన కాలేజీకి 100% రిజల్ట్స్ వచ్చాయి, అంతా మీ వల్లనే అంటూ ఆమె పట్ల అభిమానం చూపారు. నువ్వు గణితం పాఠాలు చక్కగా బోధించడం వల్ల జాతీయ స్థాయి కళాశాలల్లో మన కాలేజీ విద్యార్థులకు అధిక స్థాయిలో ఐఐటిలో స్థానం లభించింది. ఆ విద్యార్థుల తల్లిదండ్రులందరూ నిన్ను ఆకాశానికి ఎత్తుతున్నారు. విద్యార్థులందరూ తమ భవిష్యత్తుకు బంగారు బాటను వేసిన మేడమని నీ గురించి పత్రికా ప్రతినిధులకు చెప్తున్నారు అంటూ సహ అధ్యాపకులు అహల్యను ప్రశంసించారు. మంచి కంపెనీలో ఉన్నత ఉద్యోగం వచ్చిన వార్తను అధ్యాపకులందరికీ తెలుపడానికి వచ్చిన పూర్వ విద్యార్థి మార్తాండ అహల్య వద్దకొచ్చాడు. మేడం, ముందుగా మీకు కృతజ్ఞతలు. విద్యార్థిగా నాకు మీరిచ్చిన ప్రోత్సాహమే ఈ రోజు నన్ను ఉద్యోగిగా స్థిరపరిచింది. మీరు కేవలం పాఠాలనే కాదు, జీవన సమన్వయాన్ని కూడా నేర్పారు. మార్తాండ మాట్లాడుతూ ఉంటే అతని కళ్లల్లో మెరుపు కనిపించింది. అహల్య మనసు ఆనందంతో నిండిపోయింది. తాను వృత్తిలో సంతృప్తిని సాధించింది. తల్లి ప్రేమ, తల్లిగా ప్రేమ, త్యాగం రెండూ కలగలిపి పిల్లల్ని పెంచింది. భర్త సహకారం ఉంది కాబట్టి తను సాఫీగా తన కర్తవ్యాలను సాధించగలిగింది. తానొక్కతే కాదు, కుటుంబంలో అందరి సహకారం వల్ల వృత్తిలో ఉన్నతిని, సంసారంలో శాంతిని సాధించగలిగింది. మర్నాడు స్వాతంత్ర దినం. కళాశాలల్లో విద్యార్థులు పతాక దినోత్సవానికి ఉత్సాహంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
రాతి నుంచి నాతిగా మారిన అహల్యల రాత్రి వచ్చిన కల తన మనసులోని జడభావాలను అన్నింటినీ దూరం చేసింది. మూసిన కిటికీని తెరిచింది. స్వేచ్ఛగా గాలులు వీచాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.